అదనపు రుణం ఇప్పించండి, కేంద్రం రాష్ట్రానికి మధ్యవర్తిత్వం నడపండేమో. నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ కు సీఎం రేవంత్ రెడ్డి విన్నపం. ఆయనకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించిన ముఖ్యమంత్రి వెనుకబడిన జిల్లాల గ్రాంటు 1800 కోట్లు ఇప్పించండి, 16వ ఆర్థిక సంఘం ద్వారా ఎక్కువ నిధులు ఇవ్వాలని విజ్ఞప్తి. ఒక్కసారి ఇక్కడ చూస్తే మీరు ఇదే పేపరు నిన్నటి రోజున ఏం రాసింది తెలుసా? ఇదే పేపర్ నిన్నటి రోజున ఒక్కసారి ఇక్కడ చూడండి మిత్రులారా, ఇవన్నీ మొన్నటి నుంచి చెప్తానే ఉన్నా. ఇగో ఏమని రాసిరు? అదనంగా అప్పులు ఇవ్వండి, బీఆర్ఎస్ సర్కారు ఖజానా ఖాళీ చేసింది, ఏడాది కోట అప్పు 8 నెలలు లాగేశారు, ఈ 3 నెలల అప్పు లేకుండా బతికేది ఎలా, 13,000 కోట్లు ఇస్తే ఎలాగోలా గట్టెక్కేస్తాం. ఇటీవల భేటీలో ప్రధానిని కోరిన రేవంత్ రెడ్డి. మనం ఆ రోజు చెప్పినాం, ఈయన భేటీలో అప్పులే అడిగిర్రు, కాళ్ళు మొక్కడు ఒకటి తక్కువ ఉన్నది కానీ మాకు అప్పులు ఇవ్వండి, రాష్ట్రాన్ని మేము నడపలేకపోతున్నాము, మాకు అప్పులు ఇవ్వండి అని ఆ రోజు వీళ్ళు పోయి ఈయన కానీ బట్టి కానీ పోయి అడిగింది అదే. కానీ మేము అప్పుల గురించి మాట్లాడలే, బయటకు వచ్చి ప్రతివత లెక్క మాట్లాడారు ఇద్దరు. మేము అప్పుల గురించి మాట్లాడలే, రాష్ట్రాన్ని ఆదుకోమన్నాము, ఇది ఏమన్నాం అని చెప్పారు. ఏమని చెప్పారంటే వీళ్ళు పోయి FRBM పరిధి పెంచండి, లిమిట్ పెంచండి, మాకు అప్పులు ఇవ్వండి, మేము అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని నడుపుతామని చెప్పేసి వీళ్ళు పోయి అడిగారు. మనం ఇదే విషయాన్ని ఆ రోజే రాష్ట్రం ఎవరైతే ఢిల్లీకి వెళ్ళి వీళ్ళిద్దరు పోయి మాట్లాడుకొని వచ్చిర్రో ఆ రోజే అప్పుల కోసమే వీళ్ళు పోయిర్రు అని చెప్పేసి మనము అర్థం వచ్చే విధంగా వార్తలు రాష్ట్రం. కానీ వీళ్ళు ఏం రాసిర్రు? ఈ పత్రికలు ఏవి కూడా రాయలేదు. 3 రోజుల తర్వాత ఆర్బీఐ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి 13,000 కోట్లకు అప్పుల కోసం ప్రపోజల్స్ పోయినట్టు వాళ్ళు క్లియర్గా రాసిర్రు. రేపు ఏ ఏ రోజు నాడు ఎంతెంత అప్పు ఇస్తుందో ఆర్బీఐ కూడా డేట్లతో సహా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. రిలీజ్ చేసినాక ఇప్పుడు మరి ప్రజల లోపల మళ్ళీ ఆ విషయాన్ని కూడా మళ్ళీ అంటే వాళ్ళు చాలామంది రాసిర్రు. 13,000 కోట్ల అప్పుకు వీళ్ళు పెట్టుకున్నారు, ఇప్పుడు రేపు రేపు రాబోతున్నాయి ఆ పైసలు అని చెప్పేసి. సో దీంతో మళ్ళీ డ్యామేజ్ అవుతుందని చెప్పేసి కవరేజ్ చేయడం కోసం ఏం చేసింది, అదనంగా అప్పు ఇవ్వండి, మేము బతకలేకపోతున్నాము, గత ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయింది, వచ్చినాక ఉన్నాయి మొత్తం మీ మింగినము, 10,000 కోట్లు ఉండే మా దగ్గర, ఆ 10,000 కోట్లను మా కాంట్రాక్టర్లు అయినటువంటి మంత్రులకు మా బ్యాచ్ మొత్తాన్ని మింగేసినాము, ప్రజల నోట్లో మట్టి కొట్టేసినాము, రైతు బంధు పైసలు ఇవ్వలేదు ఇప్పటిదాకా, పింఛన్ పైసలు అప్పుడు ఆడింత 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 ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాము, అవి కూడా పాతయే, పాత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పైసలే. రైతు బంధు 15,000 ఇస్తానాడు ఇయ్యలే, పింఛన్ 4,000 ఇస్తానాడు ఇయ్యలే, గవే 2,000 ఇచ్చుకుంటూ పోతున్నాడు. సో కాబట్టి ఈ దుకాణం అంతా దేనికోసం అయ్యా అంటే ఇది ఇగో మళ్ళీ అప్పులు తెచ్చుకోవడం కోసం, ఆ డ్యామేజ్ కవర్ కావడం కోసం 3 రోజుల తర్వాత అది అన్నది వచ్చింది, మొన్న వచ్చింది. మనం ఈ వార్త ఎప్పుడు రాసినాము ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు. December 31 రోజు మనం రాసినాం ఆ వార్త. ఏంది, మరో 13,000 కోట్ల అప్పు ఇవ్వండి, ఆర్బీఐ నుంచి అప్పు తిన రేవంత్ సర్కార్ అని చెప్పేసి. ఇది ఏ రోజు ఎంతెంత కూడా ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. ఇక్కడ మీరు జనవరి 9 తారీఖు నాడు 1000 కోట్లు అప్పు చేస్తారు, 16 తారీఖు నాడు 2000 కోట్లు వేస్తారు, జనవరి 30 తారీఖు నాడు 3000 కోట్లు, అంటే జనవరి నెలలో 4000 కోట్లు, ఫిబ్రవరి నెలలో 1000 1000 1000 ఇవి ఒక 3000 కోట్లు, మార్చి నెలలో మరొక 6000 కోట్లు, మొత్తం 13,000 కోట్ల అప్పు తెస్తందుకు ఈ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఆర్బీఐకి విజ్ఞప్తి పెట్టుకుంటే వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని మనం అప్పుడు రాష్ట్రము డిసెంబర్ 31 తారీఖు నాడు, డిసెంబర్ 30 నాడు జరిగినటువంటి తతంగం అది. ఇక దాన్ని కవర్ చేయాలి కదా, మరి ఎట్లా కవర్ చేయాలంటే బీఆర్ఎస్ సర్కారు ఖజానా ఖాళీ చేసిపోయింది కాబట్టి మేము అప్పులు తెచ్చుకుంటున్నాము, మాకు సిగ్గు లేదు, లజ్జ లేదు, మొన్నటి దాకా ఈ అప్పుల మీదనే శ్వేతపత్రం అని ఒక డ్రామా చేసినాము, అసెంబ్లీలో పెట్టి రాష్ట్ర పరువును, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మొత్తం ఆగమైపోయిందని చెప్పేసి బజార్లో పెట్టాము, మళ్ళీ మేము అదే సిగ్గు లేకుండా అప్పు తెస్తున్నాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది అన్నమాట. సోయి ఉండాలి కొంచెమన్నా. మనం మాట్లాడేటప్పుడు మరి రేపనాడు మనం ఎట్లా నడపాలిరా, ఏ విధంగా నడపాలి, ఎవరైనా గిదే పని చేయాలి కదా. మన కేంద్రం నుంచి రావాల్సిన ప్రాపర్గా రావు, ఎందుకంటే పైన ఉన్నది మోడీ. మోడీ గారు ఎంతసేపు ఆయన కళ్ళకు గుజరాత్ కనపడుతుంది, యూపీ కనపడుతుంది, బీజేపీ ఎక్కడ పాలిస్తుంటే ఆ రాష్ట్రాలు కనపడతాయి తప్ప తెలంగాణ లాంటి రాష్ట్రాలు కనపడవు. కాబట్టి మళ్ళీ మనకు ఇవే అప్పులు గత అవుతాయి అని చెప్పేసి సోయి ఉండాలి కదా. నువ్వు ఇక్కడ కాంగ్రెస్, అక్కడ పైన ఉన్నది బీజేపీ, నీకు ఎట్లా సపోర్ట్ చేస్తారు వాళ్ళు? చేయరు కదా. అందుకే నిన్న మొన్నటి దాకా కేసీఆర్ పడ్డది కూడా గదే తిప్పాలి కదా. కాబట్టి నువ్వు తీసుకుపోయి బదారణ పెట్టి ఏదో కథ నడిపించి ఏదో ఏదో అని చూస్తే అది బెడ్సి కొట్టింది. ఇప్పుడు మళ్ళీ నీకు అవే అప్పులు గతి అయిపోయినాయి, మళ్ళీ నువ్వు ఇప్పుడు అవే అప్పులు తెస్తున్నాయి. మరి అంత సత్సీలు నువ్వు, రాష్ట్రం మీద అంత ప్రేమ నువ్వు అప్పులు తేవద్దు కదా. 13,000 కోట్లు ఇప్పుడు ఇవి, 3,000 కోట్లు ఏమో డిస్కంలకు, కేంద్రం నుంచి వచ్చిన పైసలు, ఇవన్నీ ఎక్కడ పోతున్నాయి మరి, ఏం చేస్తున్నావు అవన్నీ? సో దీని గురించి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. ఇది నిన్నటి రోజున రాసినటువంటి వార్త. అది ఇవాళ రోజున ఏం రాసిర్రు? మీరు అప్పులు ఇప్పియాలి, అప్పులు ఇప్పియకపోతే మా బతుకు బస్టాండ్ అవుతుందని చెప్పేసి ఈ అదనపు అప్పులు ఇప్పియాలని అని చెప్పేసి రాసిర్రు. కేంద్రం నుంచి రావాల్సిన 1800 కోట్లు కాదు, 1,43,000 కోట్లు రావాలి కేంద్రం నుంచి. మరి తీసుకురా దమ్ముంటే అవి. 1800 కోట్ల గురించే మాట్లాడుతున్నాం ఎంతసేపు ఉన్నా.